Hello అండి, I'm Manu, Ayurveda and mental health trainer. చాలామంది ఈ డయాబెటిక్ పేషెంట్లను చూసుకుంటే మాకు నిద్ర పట్టడం లేదు, కాళ్ళు చేతులు లాగుతున్నట్లుగా ఉంటున్నాయని చెప్తూ ఉంటారు. ఫస్ట్ వన్ వచ్చేసి స్లీప్ పట్టకపోవడానికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి. ఒకటి, మీకేమన్నా బాడీలో విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా నిద్ర పట్టదు. అండ్ షుగర్ లెవెల్స్, షుగర్ కంట్రోల్లోనే ఉంటుంది, మేము షుగర్ ట్యాబ్లెట్ రోజు వేసుకుంటున్నాము, ప్రాబ్లం ఏం లేదని చెప్పి చెప్తారు. బట్ రిపోర్ట్స్ పెట్టండి అని అంటే ఏమంటారంటే, ఇప్పుడు లేవండి, ఇప్పుడు చేయించినవి కాదు, నేను టెస్ట్ ఇప్పుడు కాదు, ఒక 6 నెలలు అవుతుంది చేయించి అంటారు. సరే, ఆ 6 నెలల క్రితం రిపోర్ట్స్ అని పెట్టండి అని అంటే ఆ రిపోర్ట్ లేవండి, పోయాయి అంటారు. సో మీ హెల్త్ కోసం మీరు చెకప్స్ చేయించుకోండి. మీ హెల్త్ కోసం మీరు మెడికేషన్ తీసుకోవడమైనా, ఫుడ్ తీసుకోవడమైనా, డైట్ ఫాలో అవ్వడమైనా depends on your hands and your health only. ఓకేనా అండి? అలా కాకుండా చాలామంది టెస్ట్ లేకుండా డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళ షుగర్ లెవెల్స్ ఏమీ కరెక్ట్ చేసుకోకుండా, టెస్ట్స్ చేయించుకోకుండా ఒకటే మెడికేషన్ని కొన్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి కూడా వాడుతూ ఉంటారు. మీకేమన్నా షుగర్ కొంచెం కంట్రోల్లోకి వచ్చిందనుకోండి, డోస్ తగ్గిస్తారు కదా డాక్టరు. అదే మీకేమన్నా ఒకవేళ షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యాయి, కొంచెం ఏమన్నా పెరిగాయి అనుకోండి, డోస్ మళ్ళీ మారుస్తారు కదా. సేమ్ డోస్ని కంటిన్యూ చేశారనుకోండి, తగ్గినా కూడా తర్వాత మీకు అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో అయితే మన దగ్గరికి ఇలాంటి క్లయింట్స్ కూడా వస్తూ ఉంటారు. అయితే మీకు షుగర్ కంట్రోల్లోనే ఉంటుందంటే సేమ్ ఇవే చెప్తూ ఉంటారు, ఎప్పుడో చేయించుకున్నాము, ఆ రిపోర్ట్స్ లేవు, అది ఇది అని. బట్ నేను మాత్రం ఒక ఇద్దరు పేషెంట్స్తో చెప్పాను, మీరు ఇప్పుడు టెస్ట్ చేయించుకుంటేనే మీకు ఫర్దర్గా మేము ఏదైనా చెప్పగలం, డైట్ కానీ ఏదైనా కూడా అంటే. అప్పుడు చేయించుకున్న తర్వాత ఒక్కొక్కళ్ళకైతే 280, 300 కూడా ఉన్నింది. వాళ్ళేమో మెట్ఫార్మిన్ 500 mg, 400 mg ఏదో వాడుతున్నామని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇన్సులిన్ తీసుకునే స్టేజ్కి వచ్చేసారు. అండ్ వాళ్ళ డైట్ కూడా టోటల్లీ డిఫరెంట్గా ఉంది. మరి మీకు ఏం డైట్ చెప్పారు డాక్టర్ అంటే, అన్నీ తినమన్నారమ్మ, ట్యాబ్లెట్ వేసుకుంటున్నావు అన్నీ తినమన్నారని చెప్పారు. బట్ ఏ డాక్టర్ కూడా నాకు తెలిసి అలా సజెస్ట్ చేయరు. డయాబెటిక్ వాళ్ళకి కొంచెం స్వీట్స్ తగ్గించమంటారు, అండ్ కొన్ని తినని ఫ్రూట్స్ ఉంటాయి అవి తగ్గించమంటారు, ఎక్కువ ఫైబరు అంటే చేదు వగరు అవి ఎక్కువ తీసుకోమని చెప్తూ ఉంటారు. బట్ వీళ్ళంతా టోటల్లీ డిఫరెంట్గా చెప్పున్నారు.
సో షుగర్ మీకు కంట్రోల్లో లేకపోయినా కూడా ఇన్సోమియా ప్రాబ్లం ఉంటుంది, కాళ్ళు చేతులు తిమ్ముర్లు ఉండడం, మంటలు పుట్టడం, జుమ్ జుమ్ అని గుంజడం, కండలు పట్టేశాయి అంటారు కదండి. సో అది కూడా అంటే వీటిని క్రాంప్స్ అంటారు. ఈ క్రాంప్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడం, ఇవన్నీ ఎందుకు ఉంటాయి అంటే షుగర్ పెరిగిపోయి బాడీలో మీకు విటమిన్ డెఫిషియన్సీ బాగా వచ్చేసి దానివల్ల ఈ ప్రాబ్లం అయితే మీకు ఎక్కువగా ఉంటుంది. సో ఒకసారి కరెక్ట్ చేసుకోండి. అండ్ వీటితో పాటు కొంతమంది కొన్ని ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, లైక్ కొన్ని హార్మోనల్ ట్యాబ్లెట్స్ కానీ కొన్ని కీమోస్ అలాంటివి తీసుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకు కూడా ఇలాగా స్లీప్లెస్ ప్రాబ్లం ఉండడం, కాళ్ళు చేతులు గుంజడం లాంటివి అనిపిస్తూ ఉంటాయి. ఇదొకటి. అండ్ ఎనీమియా ప్రాబ్లం ఉన్నా కూడా నిద్ర పట్టకపోవడం, కాళ్ళు గుంజడం లాంటివి కూడా ఉంటుంది. సో అందుకని మీకు మంచి నిద్ర పట్టాలి అని అంటే ఫస్ట్ మీరు ఈ టెస్ట్లు అయితే ఒకసారి చేయించుకోండి. మీ హార్మోన్స్ అండ్ మీకు ఏమైనా విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, లేదు అంటే మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అని. అండ్ షుగర్ని కంట్రోల్లో తెచ్చుకోవడానికి మీరు మెడిసిన్ స్టాప్ చేయండి అని నేనైతే చెప్పను. బట్ కంట్రోల్ అయిన తర్వాత మీరు మీ ఫిజిషియన్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఏ విధంగా సజెస్ట్ చేస్తారో దాన్ని ఫాలో అవ్వండి. లేదు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే మా క్లినిక్కి మీరు వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. మన దగ్గర ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా అండి? షుగర్ ఫస్ట్ మనం రివర్స్ చేసుకోవాలి అంటే first physical activity is the most important thing మీకు ఇందులో. అంటే ఎక్సర్సైజెస్ చేయడం, వాకింగ్ చేయడం, బరువులు పట్టడం, అంటే వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, మజిల్ బిల్డప్ పెంచుకోవడం, స్వెట్ వచ్చేలాగా మనం స్పీడ్ వాక్ చేయడం, ఏరోబిక్ ఎక్సర్సైజెస్ చేయడం, అంటే పుషింగ్ పుల్లింగ్ అంటాం కదా, లాగటం నెట్టడం లాంటివి చేస్తూ ఉండడం. ఇది కూడా వన్ ఆఫ్ the మంచి ఎక్సర్సైజ్. దీనివల్ల ఏమవుతుందంటే మీ హార్ట్ బీట్ బాగా పెరుగుతుంది, మీకు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఇన్సులిన్ కూడా మీకు మీ సెల్స్కి మీ ఇన్సులిన్ చేరి రక్తంలో ఉన్న గ్లూకోజ్ సెల్స్కి ఆ గ్లూకోజ్ని చంపే అవకాశం కూడా ఉంటుంది ఈ ఇన్సులిన్ తోటి. అప్పుడు మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి. అండ్ దానితో పాటు సరే మాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, మాకు ఒక 60-70 సంవత్సరాలు ఉన్నాయి, మేము ఇవన్నీ చేయలేమని అనుకుంటే కూర్చున్న చోటే మీరు ఇంట్లో ఎక్కడైతే కూర్చుంటారో మంచం పైన కానీ నేలపైన కానీ కుర్చీలో కానీ ఆ కూర్చున్న చోటే ఏం చేయొద్దండి, కొన్ని యోగ ముద్రాసులు చేయండి. అండ్ కూర్చున్న చోటే మీ చేతుల్ని మీరు ఇలా ఇలా తిప్పడం అండ్ ఇలా ఇలాగా చేయడం. అండ్ దాంతోపాటు కొన్ని ముద్రాస్ ఉంటాయి మన దగ్గర, ఈ ముద్రాలు అనేవి కొన్ని ఫాలో అవుతూ ఉండడం. అండ్ దాంతోపాటు కొన్ని మనకి చేతులతోటి చేసే ఎక్సర్సైజులు ఇలాంటివి ఇలా ఇలా తిప్పడము. అండ్ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. అండ్ దాంతోపాటు మన హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా యాక్టివ్లోకి వస్తాయి. అండ్ దాంతోపాటు మీ ఇన్సులిన్ అనేది కరెక్ట్గా రిలీజ్ అయ్యి, ఆ రిలీజ్ అయింది గ్లూకోజ్ సెల్స్కి చేరి మన బ్లడ్లో ఉండే గ్లూకోజ్ని చంపడానికి మంచి ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ దానితో పాటు మీ మెటబాలిజం కూడా మీకు పెరుగుతుంది. ఎప్పుడైతే మెటబాలిజం పెరుగుతుందో మీ ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తాయి. సో అర్థమవుతుంది కదా, ఇటువంటివి చేయండి. అండ్ కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళతోటి కొన్ని ఎక్సర్సైజ్ చేయడం, అండ్ వాటితో పాటు ఇట్లాగా హెడ్ తల తిప్పడం ఇలాంటివి, అండ్ షోల్డర్ ఎక్సర్సైజ్ ఇలాంటివి కూర్చున్న చోట చిన్న చిన్నవి చేయండి. లేదు పర్లేదు మేము కొంచెం ఓపిక చేసుకొని అయినా చేస్తాము అంటే మంచిగా యోగ ముద్రలు, సూర్య నమస్కారాలు ఇలాంటివి చేస్తూ ఉండండి. మనం ఏం చేయొద్దు, ఒక కేజీ వెయిట్ ఉన్న, ఒక 1 or 2 kgs weight ఉన్నవి ఏమైనా పట్టుకొని ఆ వెయిట్స్ని ఒక 10 to 15 minutes ఆ వెయిట్స్ని ఇట్లానే పట్టుకొని up and down, up and down ఇలా చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల మీకు మజిల్ బిల్డప్ అవుతుంది. అండ్ దానితో పాటు మీ బాడీ, మీ మజిల్ అంతా స్టిమ్యులేట్ అయ్యి మీకు మంచిగా ఇన్సులిన్ అనేది రిలీజ్ అయ్యి మీకు బాడీలో ఉండే గ్లూకోజ్ అంతా కూడా తగ్గడానికి, కంట్రోల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఫిజికల్ వర్క్కి సంబంధించినవి. మరి ఫుడ్ విషయానికి వస్తే మంచి ఫుడ్ లైక్ కొంచెం మనకి ఇది ఉంటుంది కదండి, ఆమ్ల, ఉసిరికాయలు చక్కగా మనకి ఎవ్రీ సీజన్లో, ఈచ్ అండ్ ఎవ్రీ సీజన్లో దొరుకుతున్నాయి మనకి ఉసిరికాయలు. చక్కగా రోజుకు ఒక ఉసిరికాయ నమలండి. అండ్ మనకి మంచిగా వేప చెట్లు దొరుకుతున్నాయి బయట, వేప చెట్లు, వేప చిగుర్లు 4 తినండి ఉదయాన్నే. మంచిగా కాకరకాయ, బీరకాయ ఇలాంటివి బాగా తినండి. గోరు చిక్కుళ్ళు, వీటన్నిటిలో ఏంటి అంటే మీకు ఐరను ఉంటుంది. అండ్ దానితో పాటు ఇందులో ఉండే చేదు వగరు ఏదైతే ఉంటుందో దానివల్ల మీకు షుగర్ అనేది స్పైక్ అవ్వకుండా కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఒకటి. మరి రైస్ విషయానికి వస్తే అసలు షుగర్ ఉన్న వాళ్ళు ఏం తినాలండి అని చెప్పి చాలామంది అంటారు. ఫస్ట్ మీరు వైట్ రైస్ తగ్గించేసి మిల్లెట్స్ తినండి. కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండు కొర్రలు, జొన్నలు, సద్దలు, రాగులు, సో ఇవన్నీ కూడా మిల్లెట్సే అండి. సో వీటిని కొంచెం రెగ్యులర్లీ మీరు ఒక పూట రైస్ తినండి. డేలో 1 టైము ఈ మిల్లెట్స్ తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ లైట్ ఏదైనా మార్నింగ్ ఆర్ నైట్ లైట్ తీసుకోండి. ఆఫ్టర్నూన్ మంచిగా మీరు తినగలిగినంత తినండి. కొంచెం ఫిజికల్ వర్క్ చేయండి, స్ట్రెస్ తగ్గించుకోండి. స్ట్రెస్ వల్ల కూడా డయాబెటిక్ వస్తుంది. సో స్ట్రెస్ కంట్రోల్ చేసుకోండి. ఇవన్నీ ఫాలో అయితే ఆటోమేటిక్గా మీ షుగర్ మీకు కంట్రోల్లోకి వస్తుంది, హెల్తీగా ఉంటారు. అండ్ దాంతోపాటు మీకు బాడీ కూడా ఫిట్గా ఉంటుంది. సో దీని గురించి డైట్ కావాలి అన్నా, న్యాచురల్ ప్రొడక్ట్స్ ఏమైనా మీకు షుగర్ కంట్రోలింగ్కి కావాలి అన్నా మన వీడియో పైన స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కాల్ చేస్తే రిప్లై అనేది ఇస్తాము. అండ్ మీకు ఈ డయాబెటిక్ని కంట్రోల్ తెచ్చుకోవడానికి మీకు స్పెషల్ డైట్ కూడా ఫాలో చేస్తాము. Thank you.